ఎంపీ ఏమో బీజేపీ చేశాను, అసెంబ్లీ ఏమో చంద్రబాబు టీడీపీ చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ ఓడిపోయారు. సో విడిపోయారు. విడిపోయిన తర్వాత నేను కూడా బయటకు వచ్చాను. తర్వాత కాంగ్రెస్ వచ్చింది. బట్ నాకు అట్లా ఏదో రాజకీయాలు వెళ్ళాలనే ఉద్దేశం లేదు. చంద్రబాబు నాయుడు అప్పుడు ఒక మంచి విజనరీ, మంచి విజన్ ఉంది అని చెప్పి నేను అనుకున్నాను. ఆయన చేశారు కూడా చాలా వరకు, హైదరాబాద్ని మార్చడం అన్ని చేశారు. సో దాని తర్వాత వదిలేసాను. తర్వాత బైఫర్కేషన్ వచ్చినప్పుడు అంటే టీఆర్ఎస్ పార్టీకి నేను సపోర్ట్ చేశాను. బైఫర్కేషన్ రావాలి, స్టేట్స్ అన్నీ అంటే కాలేజ్, ఫ్యాక్టరీలు ఇవన్నీ రావాలి. ప్రతి అందరూ పరిగెత్తొచ్చి హైదరాబాద్లో వచ్చేసి ఉద్యోగం కోసం, దేనికోసం, ట్రీట్మెంట్ కోసం, చదువు కోసం కాదు, వాళ్ళ వాళ్ళ ఊర్లో ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఊరిని వాళ్ళు పైకి తీసుకురావాలి. అందుకే బైఫర్కేషన్ తప్పదని చెప్పి దానికి నేను సపోర్ట్ చేశాను. పార్టీలో నేను జాయిన్ అవ్వలేదు కానీ బైఫర్కేషన్ సపోర్ట్ చేశాను. సో దాంతో నేను ఇంకా అంతకన్నా ఎక్కువగా నేను పోలేదు. బట్ ఇప్పుడు రాజకీయ విషయం చూస్తుంటే ఆంధ్రాది ఇప్పుడు ఎలక్షన్ అనేది చాలా ఒక వెరీ స్పెషల్గా చెప్పవచ్చు. మొన్న తెలంగాణలో ఒక పెద్ద ట్విస్ట్, కాంగ్రెస్ రావడం ఎవరు ఊహించలేదు. ఎందుకంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉన్నప్పుడు కూడా జనాలు ఎందుకో మరి కాంగ్రెస్ని వాళ్ళు ప్రిఫర్ చేసి కాంగ్రెస్ని గెలిపించారు. సో జనాలు ప్రజల వాళ్ళ మనసులో ఉన్న బాధ ఏమిటో, వాళ్ళ మనస్తత్వాలు ఏమిటో అర్థం కాదు. అది చాలా కష్టం. ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు గెలుస్తారంటే అది చాలా కష్టం. ఎందుకంటే upper class, middle class, lower class ఉంది. సో అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం. అదే మాదిరిగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ ఇక్కడ వరకు, అక్కడ నార్త్ వెళ్తే పార్సీ, బుద్ధిస్ట్, జైన్స్ ఇక్కడ కూడా ఉన్నారు. వీళ్ళని సాటిస్ఫై చేయాలి. సో ఇప్పుడు మీరు ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న పాలిటిక్స్లో రిలీజన్ బేస్డ్ పాలిటిక్స్ ఉంది. అంటే Hindu based party, Muslim based party, Christian based party ఉంది. తర్వాత వచ్చినప్పుడు క్యాస్ట్ పరంగా వచ్చినప్పుడు ఆ విధంగా ఉంది. బట్ నేననేది ఏంటంటే మన అదే ఇందాక కూడా చెప్పాను, క్యాస్ట్ చాలా ముఖ్యం. మనం ఏ క్యాస్ట్లో పుట్టామనేది ముఖ్యం, ఏ కమ్యూనిటీలో ఉన్నా ముఖ్యం. కానీ అది పాలిటిక్స్లో రాకూడదు. పాలిటిక్స్ అనేది అడ్మినిస్ట్రేషను, డెవలప్మెంట్, తర్వాత అంటే అభివృద్ధి, అంటే యూత్కి నెక్స్ట్ ఏంటి, వాళ్ళకి లైఫ్ ఏంటి, గవర్నమెంట్ ఏం లైఫ్ ఇస్తుంది, ఫ్యాక్టరీయా, ఎడ్యుకేషనా, ఏంటి, ఇది ఉండాలి. అంతేగాని మతానికి కులానికి పెట్టి మా క్యాస్ట్ వాడు ఉండాలి, తప్పేం లేదు. కానీ క్వాలిఫైడా కాదా, అతను అసలు చేయగలుగుతాడా అడ్మినిస్ట్రేషన్, సడన్గా ప్రాబ్లం వస్తే అతను తట్టుకోగలుగుతాడా, చేయగలుగుతాడా, అంటే మేల్ ఆర్ ఫీమేల్, ఈ విధంగా ఆలోచించాలి. మళ్ళీ ఇప్పుడు పాలిటిక్స్ అన్నప్పుడు ఈ రిలీజన్ ఫీలింగ్ రాకూడదు. అన్ని రిలీజన్ ఉండాలి, అన్నిటినీ కవర్ చేయాలి. సో ఈసారి అంటే ఇప్పుడు రకరకంగా చెప్పాను కదా, ఒక హిందూ పార్టీ ఉంది, ముస్లిం అంటే మనకు మజ్లీస్ అక్కడ ఓవైసీ గారి పార్టీ ఉంది, ఇక్కడైతే అలా లేదు. బట్ లోపల మట్టుకి చాలా మందికి ఫీలింగ్ ఉంది, అదొక హిందూ పార్టీ, సో మాకు దాంతో పని లేదు అని చెప్పి ఈ మధ్య కొన్ని కాంబినేషన్స్ కొన్ని అవడంతో కొందరు బయటకు వచ్చేసారు. సో ఆ విధంగా ఏంటంటే కొంచెం డిఫరెన్సెస్ వస్తాయి. బట్ నేను అనేది ఏంటంటే ఏదైనా అది మీ ఇష్టం, కానీ మనం అభివృద్ధి జరగాలి, మెయిన్ డెవలప్మెంట్ జరగాలి. ఎందుకంటే మా community backward community, so definitely నేను ఇష్టపడతాను. అట్ the same time మరి డెవలప్మెంట్ ఏంటి నెక్స్ట్ అది చూడాలి. నెక్స్ట్ ఇప్పుడు మా రిలీజన్ ప్రకారం ఇప్పుడు నా ఫ్యాన్స్ వీళ్ళందరూ ఉన్నారు, మరి ముస్లిమ్స్ మేము చూసుకోవాలి, క్రిస్టియన్స్ మేము చూసుకోవాలి. కరోనా వచ్చినప్పుడు అందరూ ఒకరొకరు మనం హెల్ప్ చేసుకున్నాం, అది ఇంపార్టెంట్. సో అది ఇది అన్నీ చూసుకొని చేయాలి. Congress, TDP, JSP and YSRCP. So ఈ 5 ఉన్నాయి. అండ్ ఇప్పుడేమో ఇటు ట్రయాంగిల్గా బీజేపీ, టీడీపీ, జేఎస్పీ ఒక సైడ్కి వచ్చారు. సో జగన్ గారు సపరేట్గా ఉన్నారు, కాంగ్రెస్ సపరేట్గా ఉన్నారు. సో నా ఇప్పుడు ఫీలింగ్ ఏంటంటే టోటల్గా వచ్చేటప్పటికి అంటే బయట మేము తిరుగుతున్న దీంట్లో ఏంటంటే అంటే లోవర్ క్లాస్ ఉన్న వాళ్ళందరూ జగన్ గారు అంటే చాలా ఇష్టపడుతున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి పెన్షన్స్, వాళ్ళు తిరగాల్సిన పని లేదు, మా ఇంటికి మాకు వచ్చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళకి. అలాగే ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయి. వాళ్ళు ఆ లెవెల్ వరకే వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే డెవలప్మెంట్, ఫ్లైఓవర్ అది ఇది వాళ్ళకి అవసరంలా, అంటే ఆ లెవెలే కదా వాళ్ళది. వాళ్ళకి ఫుడ్ వస్తే చాలు, వాళ్ళ ఇల్లు ఉంటే చాలు వాళ్ళకి ఇది. దాంతోపాటు చదువు విషయంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని జగన్ గారు చాలా బాగా చేశారు. బట్ ఇంకో క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఏమంటున్నారంటే, ఏమంటే మేము చదువుకున్నాము, కష్టపడి మీ పిల్లల్ని చదివించాము, చదివిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆంధ్రలో వచ్చేసి ఎంప్లాయ్మెంట్ లేదు, మేము బయట ఊరికి వెళ్ళాలి, మా ఊరు వదిలేసి మేము ఎందుకు బయట ఊరికి వెళ్ళాలి, ఇంత చదివించిన తర్వాత కూడా మా పిల్లలు ఎందుకు ఇలా అవస్థపడాలి, మేము ఫ్యాక్టరీ కట్టలేకపోతున్నాం, లేదా ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చేయలేకపోతున్నాం, మా ఇది లేదు, మా పరిస్థితి ఏంటి, మేము ఇంకో ఊరికి వెళ్ళాలా, అంటే తెలుగు వాళ్ళు మేము తమిళనాడుకి, కేరళకి, కర్ణాటకకి, బాంబేకి వెళ్ళాలా, ఇదేంటి చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. అప్పర్ క్లాస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదైనా ఒకటే, ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు పనులు చేసుకుని వెళ్ళిపోతారు. సో ఇది ఒక మిక్స్డ్ కన్ఫ్యూజన్లో ఉంది. బట్ ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు రీసెంట్గా నా విన్నది ఏంటంటే కాంగ్రెస్ వచ్చి బీసీ వాళ్ళకి చాలా సీట్స్ ఇచ్చారు. ఇప్పుడు సడన్గా జనరల్గా వాళ్ళు రెడ్డి కమ్యూనిటీకి ఎక్కువ ఇస్తుంటారు, బట్ ఈసారి బీసీ కమ్యూనిటీకి ఎక్కువ ఇచ్చారని నాకు ఎందుకో ఏంటంటే కాంగ్రెస్ చాలామంది ఇప్పుడు కాంగ్రెస్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు. అది తప్పు అవుతుందేమో, అది మళ్ళీ ఒక లెవెల్కి వస్తుంది అంటే చాయిస్ కింద. ఎందుకంటే అక్కడ చాయిస్ లేదు అన్నప్పుడు డెఫినెట్లీ మళ్ళీ కాంగ్రెస్కి మనం చేద్దాం అని చెప్పి ఆ కాంగ్రెస్ ఒక మంచి position, down position, equal position. ఇప్పుడు ఈ పార్టీస్ అన్ని ఇలా ఉన్నాయంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇలా ఉందంటే కాంగ్రెస్ ఇలా ఇలా రావచ్చే అవకాశం ఉంది. అది కరెక్ట్గా దాన్ని ప్రమోట్ చేసుకుని కరెక్ట్గా చేస్తే ఓకే. ఇక్కడ ఈ కోణం ట్రయాంగిల్ ఏంటంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే వైఎస్ఆర్సీపీని ఓడించాలని వాళ్ళ ప్లాన్ అది. బట్ అది కరెక్ట్ ఫోకస్ ఉండాలి, అంతేగాని వేరే కన్ఫ్యూజన్ ఉండకూడదు. టార్గెట్ అది పెట్టుకుని ఉండాలి కానీ వేరే కన్ఫ్యూజన్ ఉండకూడదు. బట్ అక్కడ కన్ఫ్యూజన్ ఉంది. సీట్ షేరింగ్ వచ్చేటప్పటికి మాకు తక్కువ ఇచ్చారు, మీకు ఎక్కువ ఉందని ఇది ఒక టాక్ ఉంది. మళ్ళీ అక్కడ మధ్యలో క్యాస్ట్ ఫీలింగ్ ఉంది. సో ఇవన్నీ ఏంటనేది పోలింగ్కి 1 వీక్ ముందండి మేనిఫెస్టో, ఎటువంటి మేనిఫెస్టో ఇవ్వబోతున్నారు, ఆ మేనిఫెస్టోలో ఏమొస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టో బాగా టెంప్టింగ్గా ఉంటుంది. మహిళలకి బస్సు సర్వీస్ ఫ్రీ అని, Karnataka gas cylinders free అని ఇట్లా చాలా ఇచ్చారు. సో మేనిఫెస్టో లాస్ట్ మినిట్లో మేనిఫెస్టో ఏమొస్తుంది అని తెలియదు. ఆ మేనిఫెస్టో ప్రకారం జనాలు డెఫినెట్గా చేంజ్ అవుతారు, అవ్వచ్చు అని నా ఉద్దేశం. ఇప్పుడు ఉన్న నేను ఏదైతే ఈరోజు మాట్లాడుతున్నానో అది ఈరోజు అంటే మన వెదర్ రిపోర్ట్ లాగా అది ఈ రోజు రిపోర్టు. కానీ పోలింగ్కి ఒక 1 వీక్ ముందు డెఫినెట్గా వేరే చేంజెస్ రావచ్చు 100% నా ఫీలింగ్ ఉంది. సో చూడాలి ఎట్లా ఉంటుంది ఏముంటుంది.